కొనసాగించాలి పాఠ్య పద్ధతిలోనే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. కార్మికుల నష్టం పరిహరించిన కార్మిక వ్యతిరేక విధానాలను, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కొనసాగించాలి. ఉపాధి హామీ పథకాన్ని పాఠ్య పద్ధతిలోనే వ్యతిరేకించండి బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను.
నన్ను ముందర పోనదే.
కార్మికులు బానిసలుగా చేస్తున్న లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికులు బానిసలుగా తయారు చేస్తున్న లేబర్ కోడ్లను వ్యతిరేకించండి. కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్న లేబర్ కోడ్లను. వ్యతిరేకించండి. కార్పొరేట్లకు అనుకూలంగా తెచ్చిన లేబర్ కోడ్స్ను వ్యతిరేకించండి. అదాని అంబానీల కోసం తెచ్చిన లేబర్ కోడ్స్ను, పాత గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. పాత గ్రామీణ ఉపాధి పథకాన్ని.
కేంద్ర ప్రభుత్వం 8 సంవత్సరాలుగా యూరోపియన్ యూనియన్ కూటమితో చర్చలు జరిపి చివరికి నిన్న అర్ధాంతరంగా వాణిజ్య ఒప్పందాలు ముగిశాయని ప్రకటించింది. ఈ వాణిజ్య ఒప్పందాల వల్ల భారతదేశానికి అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పేసి బీజేపీ అనుకూల మీడియా వక్రీకరిస్తూ అబద్ధాలను ప్రచారం చేస్తుంది. మేము ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. 90%కి పైగా వివిధ రకాల సరుకుల మీద ఉండేటువంటి ట్యాక్సులన్నింటినీ జీరో చేస్తే ఏ రకంగా దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుందో ప్రధాని గారు పార్లమెంట్లో చెప్పాలా. ఈరోజు అనేక రకాల వ్యవసాయ ఉత్పత్తుల్ని యూరోప్ దేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి వాటన్నిటి మీద ఏ రకమైన పన్ను వేయకుండా టోటల్ జీరో ట్యాక్స్ కిందకి ఈరోజు ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశం వ్యవసాయ అభివృద్ధికి సంబంధించిన దేశం. ఈ వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి కోట్ల మంది జీవితాలకు ఏ రకమైన భద్రత ఉండదు. తద్వారా భారతదేశంలో వ్యవసాయ రంగం మరింత దివాలా తీసిపోతుంది. కోట్ల మంది ప్రజల జీవితాలు అభద్రతతో కూడుకుంటాయి. అదేవిధంగా ఆటోమొబైల్ రంగం ఈరోజు దేశంలో అభివృద్ధి అవుతుంది. అనేక మంది చిన్న మధ్య తరహా పరిశ్రమల వల్ల ఆటోమొబైల్ రంగంలో వివిధ రకాల పరిశ్రమల్ని, వివిధ రకాల వస్తువులు ఉత్పత్తి చేసి స్వయం ఉపాధి మీద బతుకుతున్నారు. ఈరోజు యూరోపియన్ యూనియన్ కంట్రీస్తో కుదిరిన ఒప్పందంలో ఆటోమొబైల్ రంగానికి సంబంధించిన ఉత్పత్తులన్నిటి మీద జీరో పన్నును కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం జరిగింది. కేవలం యూరోప్ దేశాల ప్రయోజనాల కోసం భారతదేశ వ్యవసాయాన్ని, చిన్న మధ్య తరహా పరిశ్రమల యొక్క భవిష్యత్తుని తాకట్టు పెట్టడాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ వాణిజ్య ఒప్పందం మీద పార్లమెంట్లో విస్తృతంగా చర్చించాలని, అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ఈ ఒప్పందం మీద ముందుకు పోవాలని సిపిఎం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.